ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉండేవారు. ఆ నలుగురిని అతను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒకసారి అతను తన పిల్లల కోసం మిఠాయిని కొనుక్కుని వచ్చి నలుగురికి సమానంగా పంచి ఇచ్చాడు. ముగ్గురు పిల్లలు ఎంతో సంతోషంగా తింటుంటారు. కానీ అందులో ఒక పిల్లాడు మాత్రం తండ్రి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి కొంత మిఠాయిని తీసుకుని తండ్రి చేతికి ఇస్తూ నవ్వుతూ, నాన్న, నువ్వు తినట్లేదెందుకు? నువ్వు కూడా తిను అని చెబుతాడు. తండ్రి నవ్వుతూ ఆ మిఠాయిని తీసుకుంటాడు. అలా ఆ రోజు నుండి తండ్రి పిల్లల కోసం ఏదైనా తెచ్చిన ప్రతిసారి ఆ పిల్లాడు మాత్రం ప్రేమగా తండ్రి చేతికి కొంత తిరిగిచ్చేవాడు. తండ్రికి నలుగురు పిల్లలపైన సమానమైన ప్రేమ ఉన్నప్పటికీ తనను తిరిగి ప్రేమిస్తున్నందున ఆ ఒక్క పిల్లాడంటే మాత్రం కొంచెం ఎక్కువ ప్రేమ చూపించేవాడు. ఎప్పుడైనా అతనికి ఏ కష్టమొచ్చినా, ఏ వస్తువైనా అవసరమొచ్చినా అతను అడిగినా అడగకున్నా తండ్రి అతనికి కావాల్సిన దానిని తెలుసుకుని వెంటనే ఆ వస్తువును అతనికి ఎంతో ప్రేమగా కొనిపెట్టేవాడు. అతనికి ఏ కష్టం కలగకుండా చూసుకునేవాడు. తన నలుగురు పిల్లలలో ఆ పిల్లాడిని మాత్రం ఎంతో ప్రత్యేకంగా భావించేవాడు. ఈ కథలో లాగే దేవుడు కూడా ఆ తండ్రిలాంటివాడే. మనం ఆ పిల్లల్లాంటి వాళ్లమే. దేవుడు మనకు ఎంత ఇచ్చినా మనం అతనికి తిరిగివ్వగలిగేంత గొప్పవాళ్లం కాకపోయినా మనకు వచ్చిన దాంట్లో కొంతైనా సరే మనం అతని కోసం ఖర్చు చేయగలిగితే అది మనం అతనికిస్తున్న బహుమానం కాదు కదా. కేవలం ఆ దేవునిపై మనం చూపించగలిగే చిన్న ప్రేమ అంతే.